చూస్తున్నాడా లేదా అనేది ఇక్కడ ఉన్న ఆడపడుచులు అందరికీ కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాను ఏ కార్యక్రమం వల్ల అయినా మనకి లబ్ధి జరిగిందా అనంటే ఒక్కటి కూడా ఈ రోజు చెప్పుకునే పరిస్థితి లేదు ముఖ్యంగా ఈ శ్రీకాకుళం నియోజకవర్గంలో మన పట్టణంలో ఉన్నటువంటి మహిళలు ఈ ఐదు సంవత్సరాలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగి మీ సమస్యలు పరిష్కరించబడాలంటే తెలుగుదేశం జనసేన బీజేపీ కలిసికట్టుగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని మే పదమూడో తేదీన సైకిల్ గుర్తు మీద మనం ఓటు వేసి ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి సోదరులు గొండు శంకర్ గారిని మీరందరూ కూడా బంపర్ మెజారిటీతో గెలిపించాలి అలాగే పార్లమెంటు సభ్యుడుగా మీ సోదరుడుగా రామ్మోహన్ నాయుడు కూడా అత్యధికమైనటువంటి మెజారిటీతో సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించమని మీ అందరికీ కోరుకుంటున్నాను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పేద ప్రజల కోసం మహిళల కోసం పనిచేస్తుంది విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయనకి ఒకటే ఆలోచన రాష్ట్రం బాగుపడాలంటే కుటుంబాలు బాగుపడాలి కుటుంబాలు బాగుపడాలంటే కుటుంబాలను నడిపించేటటువంటి ఆడపడుచుని మనం ఆర్థికంగా సామాజికంగా ముందుకు నడిపించినప్పుడే ఈ రాష్ట్రం బాగుపడుతుందని మొట్టమొదటిగా నందమూరి తారక రామారావు గారు మహిళలకి కూడా ఆస్తిలో సగం వాటా కల్పించినటువంటి మా యోధుడు నందమూరి తారక రామారావు గారు గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తున్నాను ఆయన వల్లే ఆ రోజు పెన్షన్లు ఇచ్చాం ఆయన వల్లే ఆయన ఆలోచన వల్లే ఆ రోజు కాలనీలు ఇచ్చి ఇల్లు లేనటువంటి వారు అందరికీ కూడా ఒక గుడిచెలిచ్చావనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి అటువంటి నందమూరి తారక రామారావు గారు మహిళా సంక్షేమం కోసం వేసినటువంటి పునాదుల్ని బలపరుస్తూ ముందుకు వచ్చినటువంటి అధినాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఆయన మహిళా జాతి కోసం చేసినటువంటి కార్యక్రమం డ్వాక్రా సంఘాలు పెట్టి మీరు ఆర్థికంగా బలపడే అవకాశం కల్పించినటువంటి నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారని తెలియజేసుకుంటున్నాను అదే రకంగా మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసి ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనకి ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతి ఇంటికి కూడా పెద్ద కొడుకులాగా అన్ని కార్యక్రమాలు చేశాడు మీరు అడగకపోయినా సరే ప్రతి సంక్రాంతికి కూడా కానుకలు పంపించి ఏ ఇంటిలో కూడా దీపం వెలక్కుండా ఉండకూడదు అందరి ఇంటిలో సంక్రాంతి దీపం వెలగాలని అభిమానంతో మీకు సంక్రాంతి కానుకలు పంపించినటువంటి ఏకైక నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తున్నాను ఆ రోజు మహిళలకి ఆదుకోవడానికి పసుపు కుంకుమ కార్యక్రమం పెట్టాడు